సమ్మెట ఉమాదేవి సమర్పిస్తున్న నవపారిజాతాలు. నేటి కథ తల్లిగారిల్లు. రచన చందు తులసి.
రాత్రి కురిసిన వానకు రాలిన చినుకులు తంగేడు పూలపై నిలిచి తళతళా మెరిసిపోతున్నాయి. ఆ నీటిలో తమ నీడలు చూసుకుంటూ మురిసిపోతున్నాయి పిల్లమబ్బులు. పైరగాలితో ఆడుకుంటూ పరవశంగా ఊగిపోతున్నాయి కందిచేలు. ఆ కందిచేను సాళ్ల మధ్య ఒంటరిగా గడ్డి కోస్తూ పుట్టెడు దుఃఖాన్ని వలపోస్తుంది పూలమ్మ. జజ్జనకం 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 అంటూ ఊళ్ళో మోగుతున్న డప్పుల చప్పుడు పూలమ్మకు స్పష్టంగా వినపడుతోంది. గడ్డి కోయటానికి తెల్లారగట్లా ఇంటి నుంచి బయలుదేరినప్పటి నుంచి ఆమె కళ్లల్లో నీళ్లు కట్టతెగిన చెరువులా కారిపోతున్నాయి. ఆ డప్పుల చప్పుడు ఊరంతా బతుకమ్మ పండగ సందడి తెస్తుంటే పూలమ్మకు మాత్రం చెప్పలేని దుఃఖం వస్తోంది. రాత్రి కురిసిన 2 పదున్ల వానకు భూమి నానిపోయి గడ్డి కోయటం చాలా కష్టంగా ఉంది. కొడవలితో గడ్డి కోస్తుంటే వేర్లతో సహా మట్టి కూడా లేచి పైకి వస్తోంది. అందుకనే రోజు కంటే తక్కువ గడ్డి కోసింది పూలమ్మ. వాళ్ళత్త ఇవన్నీ పట్టించుకోదు. ఇటు గడ్డి మోపు ఏమాత్రం తగ్గినా అటు పొద్దుపోయినా నోరు సంకన పెట్టి అనరాని మాటలంటది. గడ్డి మందంగా ఉన్న చోటు కోసం కందిచేను సాళ్ల మధ్య దేవులాడింది పూలమ్మ. ఓ చోట వెన్నముద్దల్లాగా గడ్డి ఒత్తుగా కనపడ్డది. సాలు మొత్తం గడ్డి కోసి మోపు కట్టడానికి తాటికమ్మాకుల కోసం చేనుగెట్టు దగ్గర ఉన్న తాటి చెట్టు కాడికి పోయింది. చెట్టు పక్కన వరుసగా తంగేడు చెట్లు. ఆ చెట్లకు బంగారు పూలు పూసినట్టు మెరిసిపోతున్న తంగేడు పూలు. తంగేడు పూలు చూడగానే ఏ ఆడబిడ్డకైనా ఒళ్ళు పులకరిస్తది. పసిపాపల బుగ్గల్లా మెత్తగా ఉన్న పూలరెమ్మలను సుతారంగా తాకాలని అనిపిస్తది. కాని పూలమ్మ మాత్రం ఆ పూలను చూసి కళ్ల నిండా నీళ్లు తెచ్చుకుంది. ఆ తంగేడు చెట్టు కిందనే కూలబడి అశోకవనంలో సీతలా కుమిలిపోతోంది. పొద్దుపోయి ఇంటికి పోతే అత్త తిడుతుందన్న సంగతి యాదికి రాగానే లేచి తాటాకులు కోసింది. గడ్డిమోపు కట్టి ఎత్తుకోవటానికి పైకి లేపితే లేవలేదు.
వానకు తడిసిన గడ్డి కావటంతో బరువు ఎక్కువయింది. ఎవరినన్నా పిలుద్దామని అటూ ఇటూ చూసింది. ఎవ్వళ్ళూ కనపడలేదు. మళ్ళొక్కసారి ఒంట్లోని పానమంతా కూడబెట్టి గట్టిగా ఉపకాయించి పైకి లేపింది. ఆ బలానికి గడ్డిమోపు భుజం మీదికి వచ్చింది. కాని ఒక్కసారిగా పొట్టలో పేగులు కదిలినాయి. నెత్తిన గడ్డిమోపు బరువెక్కువై మెడ ఇరిగిపోతదేమో అన్నట్టుంది. పండ్ల మీద బాధను నొక్కిపట్టి గబగబా అడుగులు వేసుకుంటూ నడుస్తోంది. డప్పుల సప్పుడు దగ్గరకు చేరింది. జజ్జనకం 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 అంటూ డప్పులు చేరువవుతున్న కొద్దీ పూలమ్మకు కాళ్లు వణుకుతున్నాయి. నెత్తిన మోపు మరింత బరువయింది. ఎక్కడ పడిపోతానేమో అని అనిపిస్తోంది. కదలకుండా అట్లే రాయిలా నిలబడ్డది. మెల్లగా డప్పులు దూరంగా పోయాయి. అయి బతుకమ్మ డప్పులు. ఇప్పుడంటే క్యాలెండర్లు పంచాంగాలు అందరి దగ్గర ఉంటున్నాయి కాని ఎనకట అట్లా కాదు గదా. అందుకనే బతుకమ్మ పండగ 2-3 రోజుల ముందే ఊళ్ళ పెద్దలు అందరికీ చెప్పడం కోసం చాటింపు వేయించేవాళ్లు. అదే సాలు ఇప్పటికీ పాటిస్తూ డప్పులు కొడుతున్నారు. ఈ చాటింపు మొదలైన రోజు నుంచే బతుకమ్మ పండక్కు ఏర్పాట్లు చేసుకుంటారు. పొరుగుర్లో ఉన్న తమ ఆడబిడ్డలను పండక్కు పుట్టింటికి తీసుకొచ్చుకుంటారు. కాని పూలమ్మ కోసం మాత్రం ఎవరూ రారు. గడ్డిమోపు తీసుకుపోయి ఇంటి దగ్గర గొడ్ల కొట్టంలో ఎత్తేసింది పూలమ్మ. నెత్తిమీద నుంచి కొండంత భారం దింపినట్లు అనిపించింది. తెల్లారగట్టలేసి గడ్డి కోసం పోయిన మనిషివి ఇప్పుడు ఆ ఇల్లు చేరేది? గియ్యాల దాకా ఏడేడ తిరిగితివి? వంట చేస్తున్న అత్త వెంకటమ్మ తన రాగం మొదలుపెట్టింది. పక్కనే ఉన్న 2 కట్టెపుల్లలు మంటలోకి వేసింది. పొయ్యిలో కన్నా అత్త ముఖంలోనే ఎక్కువ మంట కనపడ్డది పూలమ్మకు. అత్త వంట చేస్తుంటే పక్కనే యారాలు సుభద్ర కూర కోసం దోసకాయలు కోస్తాంది. చిన్న కోడలు సుభద్ర వెంకటమ్మకు తమ్ముని బిడ్డ, పూలమ్మ పెద్ద కోడలు. తను మామ తరపు దూరం సంబంధం. అందుకనే చిన్న కోడల్ని చూసినట్టు పెద్ద కోడల్ని చూడదు. చిన్న వంక దొరికినా రోజంతా అరుస్తానే ఉంటది. ఆకలి పెరిగిపోతోంది పూలమ్మకు. కాని ఇంకా బువ్వా కూర ఉడకలేదు. తొందరగా అయితే 2 ముద్దలు తినొచ్చనే ఆశతో వంట పనిలో సాయం చేయబోయింది. నువ్వేమి ఈడెలగబెట్టొద్దు గాని పోయి బర్లకాడ పేడకళ్ళు తీసి వాటికి కుర్తుపెట్టుపో అన్నది అత్త.
పూలమ్మ లేచి గబగబా బర్ల కొట్టం కాడికి పోయి కుడితి కలిపింది. బర్లను ఎడదీసింది. అప్పటిదాకా దూపగొని నకనకలాడుతున్న బర్లు పగ్గం ఇప్పంగనే గబగబా ఉరికి కడుపు నిండా కుడితి తాగినాయి. తన ఆకలి మంట తీరకున్నా బర్ల ఆకలి తీరింది. పూలమ్మకు కూడా కడుపు నిండినట్లయింది. ఈలోపే అత్త సద్దిమూట తెచ్చింది. బతుకమ్మ పండగ దగ్గర పడే, పండుగకు సుభద్రను తీసుకపోను, అలా తల్లిగారోళ్ళు రేపో మాపో వస్తారు, ఇల్లంతా అలకాలే, పూదియాలే, మేమిద్దరం ఇయ్యాల పని చేస్తాం, నువ్వు చిలకకాడికి సర్ది తీసుకొని పో, పత్తి చేలా కలుపుదీ అన్నది వెంకటమ్మ. పూలమ్మ కండ్లల్లో నీళ్లు తిరిగినాయి. పెండ్లికి పోయినట్టు వయ్యారంగా నడుచుకుంటా పైటేలకు పోయేవు, గబగబబో అంటూ పూలమ్మ నెత్తిన సద్దిమూట పెట్టింది. ఒక చేతితో నెత్తిన సద్దిమూట పట్టుకొని ఇంకో చేతితో బర్లను కొట్టుకుంటూ చేనుబాట పట్టింది పూలమ్మ. దారి పొడుగునా ఎటు చూసినా గుంపుగా తంగేడు పొదలు. ఎక్కడో దేవలోకం నుంచి దిగివచ్చిన బంగారు రెక్కల సీతాకొక చిలుకలు కొమ్మల మీద వాలినట్లున్నాయి విరగబూసిన పచ్చని పూలు. ఆ పూలను చూస్తూ ఆకలి కూడా మర్చిపోయింది. తంగేడు పూలంటే పూలమ్మకు చిన్నప్పటినుంచి చెప్పలేనంత ప్రేమ. పెళ్లికి ముందు తల్లిగారింటి దగ్గర ఉండగా బతుకమ్మ పండగ మొదలైందంటే చాలు పూలమ్మ కాళ్ళు రెక్కలు నేల మీద నిలిచేవి కాదు. తెల్లారకముందే నిద్రలేచి పిట్టలాగా పూల కోసం ఉరికేది. తంగేడు పూలు, గునుగు పూలు, గడ్డిపూలు, బీరపూలు ఇట్లా తీరొక్క పూలు తెంపుకొని బువ్వలు తినేయాలకు ఇల్లు చేరుకునేది. తెచ్చిన పూలన్నీ ఒక చాపలో పోసేది. వాళ్ళమ్మతో కలిసి పెద్ద బతుకమ్మను పేర్చేది. ఎదురింటోళ్ళు ఎవలకన్నా పూలు దొరకనోళ్ళు పూలమ్మ రెండు పూలు ఇయ్యరాదే అని ఎంత అడుక్కున్నా ఇచ్చేది కాదు. నా బతుకమ్మే అందరికన్నా పెద్దగా ఉండాలే అనుకునేది. పొద్దూకేయలకు తలస్నానం చేసి ఉన్న పాత బట్టలే వేసుకొని అందంగా తయారయ్యేది. తనకంటే ఎత్తున్న బతుకమ్మను తలమీద పెట్టుకుని పూలమ్మ నడుస్తుంటే అచ్చం బతుకమ్మే జనం మధ్యలో కదులుతున్నట్టుండేది. చేను దగ్గరికొచ్చేసరికి సద్దుల కోసం ఎదురుచూస్తున్నారు భర్త శంకరి, మరిది సీనయ్య.
ఇగో సర్ది తెచ్చినా అంటూ భర్తకు వినపడేలా కేకపెట్టింది పూలమ్మ. ఓ సీనయ్య, సర్ది తెచ్చినా అంటూ మరిదిని పిలిచింది. చేను మధ్యలో ఉన్న ఆరచెట్టు కొమ్మకు సద్దిమూట తగిలించింది. నీళ్ల మోటారు కాడికి పోయి కుండతోను నీళ్లు పట్టుకొని సద్దుల కాడికి వచ్చింది. భర్త శంకరి, మరిది సీనయ్య కూడా ఆరచెట్టు కిందికి వచ్చిండ్రు. ఒక్కదానివే వచ్చినావు, మా అమ్మ సుభద్ర రాలేదు అని అడిగిండు శంకరి. పూలమ్మ ఏమీ మాట్లాడలేదు. మరిది సీనయ్యకు మాత్రం అర్థమయ్యింది. అన్నా, ఎల్లుండి బతుకమ్మ పండగ గదనే, సుభద్రను పుట్టింటికి తీసుకుపోను, వాళ్ళ నాయన ఇయ్యాల వస్తాడు, అందుకనే సుభద్ర ఇంటికాడున్నట్టుంది అన్నాడు. పూలమ్మకు తిండి తినబుద్ధికాలే. గబగబా లేచిపోయి పత్తిచేలో కూలబడ్డది. పూలమ్మ ఇంటికాడనే తినొచ్చిందేమో అనుకున్నాడు శంకరి. పత్తిచేల కలుపు తీసుకుంటా వలవలా ఏడ్చింది పూలమ్మ. ఇప్పుడు పూలమ్మకు 25 ఏళ్లుంటాయేమో. 11 ఏళ్లకే శంకరితోని పెళ్ళయింది. అత్తకు పూలమ్మంటే చిన్నచూపు. ఏదో గతిలేక చేసుకున్నామని నిత్యం సాధింపులు. పేరుకే ఇంట్ల కోడలు. పని మనిషి కంటే అధ్వానంగా పనిచేయించేది అత్త వెంకటమ్మ. చిన్న వయసులో పెళ్లి, సరైన తిండి లేక, నిద్రలేక ఇప్పటికీ సంతానం దక్కలేదు. 25 ఏళ్లకే పుట్టెడు కష్టాలు చూసింది పూలమ్మ. ఈ కష్టాల చెర నుంచి విముక్తి దొరికేది బతుకమ్మ పండగ జరిగే 9 రోజులే. చేలకట్ల మీద తంగేడు పూలు కనపడగానే నాయన వస్తాడు, తీసుకుపోతాడని ఎదురుచూసేది పూలమ్మ. ఇంగా పుట్టింటికి పోతుంటే పూలమ్మ ఆనందం మాటల్లో చెప్పతరం కాదు. వేరే లోకానికి పోతున్నంత ఆనందంగా ఉండేది. పుట్టి పెరిగిన ఇల్లు, ఊరు. బాగున్న వార పూలమ్మ, ఎప్పుడొచ్చినావు? ఏంది బిడ్డా మనిషివి తగ్గిపోయినావు అంటూ కడుపు నిండా ప్రేమతో పలకరించే జనాలు. అట్లా తల్లిగారింటికొచ్చినప్పుడు పూలమ్మకు మళ్ళొక్క జన్మ ఎత్తినంత సంబరం. బిడ్డ రాకరాక వచ్చిందని తల్లి కాలు నేల మీద పెట్టనిచ్చేది కాదు. ఉన్నంతలోనే కమ్మగా అన్నీ చేసి పెట్టేది. ఇంగా బతుకమ్మ మొదలుపెట్టిన సద్దుల బతుకమ్మ రోజు నుంచి మళ్ళా చిన్నపిల్లే అయ్యేది పూలమ్మ. అట్లాంటి పూలమ్మకు ఈ ఏడాది పుట్టింటికి పోయే రాతకు దూరమయ్యింది.
తమ్ముడు సీనయ్య చెప్పిన మాటలతో పూలమ్మ ఎందుకు బాధపడుతుందో అర్థమైంది శంకరికి. ఏటా బతుకమ్మ పండక్కు పూలమ్మను తీసుకుపోవడానికి వచ్చే మామ సోమయ్య ఈ ఏడాది రాడు అనే సంగతి గుర్తుకొచ్చింది. చెయ్యెత్తు మనిషి పూలమ్మ తండ్రి. బండెడు కష్టం చేసేటోడు. ఓనాడు పని చేస్తూ చేస్తూనే కుప్పకూలిండు. కంగారు పడి దౌకానకు పట్టుకుని పోతే కిడ్నీలు ఫెయిలైనాయని చెప్పిండ్రు డాక్టర్లు. నెల తిరక్కుండానే పానం పోయింది. భర్త పోయినంక ఒంటరిదై గుండె చెదిరింది పూలమ్మ తల్లికి. ఏడ్చి ఏడ్చి 6 నెలలు నిండకముందే ఆమె కూడా ఊపిరిడిసింది. అట్లా పూలమ్మకు పుట్టినిల్లే లేకుండా పోయింది. తండ్రి పోయిన కాడ్నుంచి పూలమ్మ ఏడవని గడియలేదు. ఏ దేవుడు ఎన్ని వరాలిచ్చినా పుట్టిల్లు లేని బాధను తీరుస్తాయా? పొద్దుకాల బర్లను తోలుకుని వచ్చింది పూలమ్మ. బర్లను కొట్టంలో కట్టేసి మేత వేసి ఇంటి లోపలికి వచ్చింది. వాకిట్ల మంచం వేసుకుని కూర్చున్నాడు యారాలు సుభద్ర తండ్రి. బతుకమ్మ పండక్కు బిడ్డను తీసుకుపోవడానికి వచ్చిండు. ఆ సంతోషంతో తల్లిగారింటికి పోయేందుకు అన్నీ సర్దుకుంటోంది సుభద్ర. పూలమ్మ రాగానే అత్త, నల్లకాడ నీళ్ళొస్తున్నాయి, 4 బిందెలు మొయ్ అని చెప్పింది. బిందె తీసుకొని బజార్లో నీళ్ల నల్లా దగ్గరకొచ్చింది పూలమ్మ. నీలక్క, మీ ఓళ్ళొచ్చిండ్రంట కదా పుట్టింటికి తీసుకుపోనీకి? అవునక్క, నేను రేపు పోతున్నా, మా నాయన రేపొస్తాడంట. సగం చీకటి సగం వెలుతురులో నీళ్ల పంపు దగ్గర అమ్మలక్కల మాటలు సగం వినపడి సగం వినపడడం లేదు పూలమ్మకు. తనలో తాను బాధపడుతూనే నీళ్లు మోసింది. అందరూ అన్నాలు తినడానికి కూర్చున్నారు. పూలమ్మ దూరంగా అరుగు మీద కూర్చుని ఉంది. అన్నాలు తినే దగ్గర సుభద్ర తండ్రి సైదులు మాట్లాడుతున్న మాటలు చెవిన పడ్డాయి. అల్లుడా శంకరి, పండగకు బుజ్జిని మా ఇంటికి తీసుకుపోతా అంటూ శంకరిని అడిగిండు. తీసుకపోరాదే మామ, నీ బిడ్డ నువ్వు తీసుకపో, మీ అల్లుడు సీనయ్యనడుగు, నన్నెందుకు అడిగేది, తీసుకపో అన్నాడు. అది కాదయ్యా నేను అడిగేది, చిన్న బుజ్జి గురించి కాదు, పెద్ద బిడ్డ పూలమ్మ గురించి. నాకు సుభద్రే కాదు, పూలమ్మ కూడా బిడ్డ సొంటిదే కదా నాయనా. తల్లిని తండ్రిని తీసుకుపోయి ఆ భగవంతుడు పూలమ్మకు అన్యాయం చేసిండు, కాని మేమున్నాం గదా, అందుకనే ఇద్దర్నీ పండుగకి తీసుకపోతా అన్నాడు సైదులు. ఇంతలోనే అత్త వెంకటమ్మ అక్కడికొచ్చింది.
బాగుంది సంబరం. ఇద్దరినీ తీసుకొని పోతే ఇంటడు చాకిరి ఎవరు చెయ్యాలే? సప్పుడు చేయకుండా నీ బిడ్డ సుభద్రను తీసుకొని పొద్దున్న పో, లేనిపోని కైలాటం పెట్టకు అని కటువుగానే చెప్పింది వెంకటమ్మ. అది కాదక్కా అంటూ సైదులు ఏదో సర్ది చెప్పబోతున్నా పట్టించుకోకుండా లేచిపోయింది వెంకటమ్మ. అందరూ అన్నాలు తిన్నాక తాను కూడా ఇంత తిని ఆ అంట్లన్నీ తోమి వంటగదిలో సర్దిపెట్టింది పూలమ్మ. అందరికీ మంచాలు వేసి పక్కలు పరిచింది. సుభద్ర వాళ్ళింటికంట పోతవా అడుగుతున్నాడు శంకరి మంచంలో పండుకుంటూ. ఏమీ మాట్లాడలేదు పూలమ్మ. భాద్రపద మాసంలో చిక్కటి మబ్బులు కమ్మిన ఆకాశం గబ్బగయ్యలాంటి చీకటి తప్ప కంటికి ఏమీ కనపడతలేదు. అట్లనే చీకట్లోకి చూస్తూ ఆలోచిస్తుంది పూలమ్మ. ఇంట్ల పని అంతా ఎవరు చేస్తారు అన్న అత్త మాటలు గుర్తుకొచ్చినాయి. అయినా పొద్దున్నే బర్లకు గడ్డి తేవాలే, చెలక్కాడ సద్దులియ్యాలే, పత్తి చేల కలుపు, ఇవన్నీ నేను లేకుంటే ఎట్లయితాయి, నేనేం బోన్లే అన్నది పూలమ్మ. కోడికూత సప్పుడు కాగానే మెలకు వచ్చింది పూలమ్మకు. లేచి చూస్తే శంకరి మంచంలో లేడు. లేచి గబగబా ఇల్లంతా ఊకింది. పేడనీళ్లు కలిపి సానిపి జల్లింది. రోజులాగానే కొడవలు తీసుకుని గడ్డి కోయటానికి బయలుదేరింది పూలమ్మ. ఇంతలో దొడ్లే బర్లెపాలు పిండుకుని వచ్చాడు పూలమ్మ భర్త శంకరి. పూలమ్మ, ఇయాల గడ్డి నువ్వు కోయకుంటే మాయే, పొద్దుగూకులా నేను కోసుకొనొస్తాగాని నువ్వు సుభద్రతోని మామోళ్ళింటికి బతుకమ్మ పండక్కి పోయిరా అన్నాడు. ఆ మాటలేనంగానే అత్త వెంకటమ్మ గయ్యన లేచింది. వామ్మో, పెండ్ల మీద బాగానే ప్రేమ గుర్తుందేమిరో, ఒక గడ్డి కోసుకురాగానే సరిపోయిందారా, మిగిలిన పనంతా ఎవరు చేస్తారా, నా ఒక్కదానితోనైతదారా మొత్తుకుంటోంది వెంకటమ్మ. అంతలోనే చిన్న కొడుకు సీనయ్య అందుకున్నాడు. అది కాదమ్మా, బతుకమ్మ పండగంటే ఆడబిడ్డల పండగ, ఏడాదికొక్కసారి వచ్చే పండగ. ఏడాదంతా ఎద్దులాగా బండెడు చాకిరి చేత్తనే ఉంది కదా వదినే, ఈ 10 రోజులు వదిలిపెట్టరాదే. అవసరమైతే వదిన చేసే పనంతా నేను చేస్తా, వదిన నీ పోయిరాని గట్టిగా చెప్పిండు సీనయ్య. ఇంట్లో అందరొక్కటైతే నాదేం పోయింది అనుకుంటూ పొయ్యిలో నిప్పు రాజేసింది వెంకటమ్మ. పూలమ్మ, పోయి బట్టలు సర్దుకోరా అన్నాడు సుభద్ర తండ్రి.
ఇంట్లకు పోయి బట్టలు సర్దుకుంటుంటే వచ్చిండు భర్త శంకరి. ఇదిగో ఈ డబ్బులు తీసుకో, నువ్వు సుభద్ర కొత్త చీరలు కొనుక్కోరి అంటూ చేతిలో డబ్బులు పెట్టిండు. పూలమ్మకు నోట్లే మాట రాలేదు. ఒక్కసారిగా భర్తను కావలించుకొని గుండెలకు అదుముకుంది పూలమ్మ. పసిపిల్లలాగా వలవలా ఏడ్చింది. ఎన్నాళ్ల దుఃఖమో అది. ఎహే ఊకో, అన్నిటికీ చిన్నపిల్లలాగా ఏడుస్తారా అంటూ పూలమ్మ కన్నీళ్లు తుడిచాడు శంకరి. సుభద్రతో పాటే పుట్టింటికి బయలుదేరింది పూలమ్మ. ఆటో వేగంగా పోతుంది. దారి పొడుగునా పచ్చగా పూసిన తంగేడు పూలు, గుత్తులు గుత్తులుగా గునుగు పూలు, పిల్లగాలికి అలలు అలలుగా కదులుతున్న కందిచేలు పుట్టింటికి పోయిరా బిడ్డా అంటూ పూలమ్మకు సెలవు పలుకుతున్నాయి.